ఈటల రాజేందర్ ఎంపీగా బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ సభకు పిలుపునిచ్చారు. అంతేకాకుండా మోదీ ప్రధానిగా 11 ఏళ్లు పూర్తి చేసుకోవడాన్ని సెలబ్రేట్ చేసుకుందామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇక పేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను గుంజుకుని Congress ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిందని ఈటెల రాజేందర్ అన్నారు. ఈ ఏడాది కాలంలో హైదరాబాద్ ప్రజలకు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయన్నారు. హైడ్రా మాటున బఫర్ జోన్, అసైన్డ్ భూములు, ఎఫ్టీఎల్ భూములంటూ పేదల ఇళ్లను కూల్చారంటూ ఈటెల మండిపడ్డారు.
బియ్యం ఇచ్చి ఆకలి తీర్చినటువంటి నాయకుడు మోడీ గారు ఇంకా కోలుకోలేని ప్రజలని చెప్పి 2029 వరకు 20 వరకు కూడా పేదలకి ఇలా నియమిస్తున్న విషయం మీకు తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ముద్దు ద్వేషంతో విమర్శించడం తప్ప కనీసం పొందిన సాయాన్ని కూడా కృతజ్ఞత వ్యక్తం చేయదు. ఇవాళ మనం రేషన్ షాపులో తీసుకునేటువంటి బియ్యం ఇవాళ 5 కిలోల కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప ఇవాళ కరోనా పరిధిలో మొదలుపెట్టి ఇప్పటిదాకా ఇస్తున్న బియ్యం అంతా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యమే.